సత్య అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే వాళ్ళ నాన్న జైల్లో ఉన్నాడని తెలిసి వాళ్ళ అమ్మ అయితే బాధపడుతూ ఉంటుంది. అది చూసి సత్య అయితే వాళ్ళ అమ్మని ఓదార్చుతూ ఉంటుంది. ఏం కాదమ్మా, ఎలాగైనా సరే నాన్నని విడిపించుకుందాం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అమ్మ అయితే అల్లుడు గారికి ఈ విషయం చెప్పచ్చు కదమ్మా, అల్లుడు గారికి చెప్తే ఏదో ఒక రకంగా మన సమస్యని పరిష్కరిస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న హర్ష అయితే, ఎందుకమ్మా ప్రతిదానికి బావగారి మీద ఆధారపడడం వద్దమ్మా, ఏదో మనమే చూద్దాం, అప్పటికి ఇంకా అవ్వకపోతే అప్పుడు బావగారికి చెప్దాము, ఎందుకు బావగారిని ప్రతి దానిలోని లాగద్దు, మన స్నేహితులు ఆ ప్రకాశం గారు లాయర్ ఉన్నారు కదా, ఆయనకి అడిగేసి నాన్నకి ఎలాగైనా సరే బెయిల్ వచ్చేలా చేద్దామమ్మా, ప్రతిదానికి బావగారికి చెప్పొద్దమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సత్య వాళ్ళ అమ్మ అయితే సరే అయితే ఆ ప్రకాశం గారిని నువ్వు కలిసి మాట్లాడరా అని చెప్పి విశ్వనాథ్ వాళ్ళ ఆవిడైతే అంటూ ఉంటుంది. దాంతో హర్ష సరే అని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video please subscribe.